Hi friends, good afternoon friends. ఈరోజు మా ఇంట్లో నేను special చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, సండే కదా, అందరు ఇంట్లో ఉంటారు. నేనైతే ఈరోజు గారెలేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే విజయ్ వాళ్ళ మమ్మీ కూడా వచ్చారు, అమ్మ వచ్చింది, అమ్మ కూడా వచ్చారు, విజయ్ వచ్చారు, అందరు వచ్చారు. అందుకనే గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్ అప్పటికప్పుడే అనుకొని. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి ఆ పప్పులో. ఆ పప్పులో వేసుకుంటే గారెల పిండి మంచిగా అవుతున్నట్లు అర్థమవుతుందన్నమాట ఫ్రెండ్స్. ఆ పప్పులో ఉప్పు వేసిన తర్వాత మెత్తగా అవుతున్నాయి. మెత్తగా అవుతే ఎప్పుడైనా మనకి గారెలు మంచిగా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మెత్తగా అయిన తర్వాత మనం ఆ గారెల పిండిలో కొంచెం గారెలు మంచిగా రావాలంటే దాంట్లో కొంచెం ఇడ్లీ పిండి నానబెట్టుకొని ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇడ్లీ పిండి వేసుకుంటే గారెలు చక్కగా మెత్తగా రావడానికి, మనం తినడానికి మృదువుగా ఉంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏమైందంటే మనం తింటే చాలా బాగుంటుంది గారెలు. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ పిండి వేస్తే ఖచ్చితంగా మీకు గారెలు మంచిగా వేసుకోవడానికి ఎడల్పుగా ఉంటుంది. తర్వాత నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎందుకంటే గారెలు వేయడానికి. తర్వాత కూడా పచ్చిమిర్చి వేస్తాము గారెలో. గారెలు గారెల పిండిలో ఇడ్లీ పిండి వేస్తే మృదువుగా ఉంటుంది కాబట్టి వేసాను ఫ్రెండ్స్ ఫస్ట్ గారెలో. తర్వాత ఆనియన్స్ వేసాను. మళ్ళీ సగం కూడా ఇంకొక ఆనియన్స్ ఎందుకులే అని చెప్పేసి ఆనియన్స్ కూడా వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత దాన్ని చిన్న చిన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఎందుకంటే తగలకూడదు కదా, మళ్ళీ పిల్లలు తింటే ఇబ్బందిగా ఉంటుందని సన్నగా ముక్కగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో ఇడ్లీ పిండి వేస్తుంది చూడండి మా అమ్మ, విజయ్ వాళ్ళ అమ్మని అమ్మ అంటాను. వాళ్ళు సడన్గా వచ్చారు. పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు బాగాలేదని ఆ అమ్మాయి వేసింది గారెలు, చాలా బాగా వచ్చినాయి. తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగాలి, బుస్మని రావాలి. అప్పుడు నీకు గారెలు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఒకటి వేసాము, మళ్ళీ అయిందా లేదని మళ్ళీ సన్నగా పెద్ద సగ పెట్టింది అమ్మ. చూడండి ఫ్రెండ్స్, గారెలు చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా మనం ఇడ్లీ పిండి వేసినప్పుడు ఇడ్లీ పిండి ట్రై ఇడ్లీ రవ్వ ఇడ్లీ రవ్వ ట్రై చేయండి వేసినప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ వేయాలి, ఇడ్లీ పిండి కాదు. ఇడ్లీ రవ్వ వేసుకుంటే గారెలో చాలా మృదువుగా వస్తాయి ఇడ్లీ రవ్వ, ఓకేనా ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ వేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోండి. గారెలు కూడా నీకు స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్. బాగా కాగిన తర్వాత ఇడ్లీ మనం గారెలు చేత్తోనే వేస్తారు, కొంతమంది పెరుగుతో చేతితో అద్దుకొని పెరుగుతో వేస్తారు. నేనైతే మామూలుగా వేసేస్తాను. అమ్మ అంది కవర్ ఏం అవసరం లేదమ్మా, నేను చేత్తో వేసేస్తాను అంది అమ్మ. అందుకని చేత్తోనే వేసేస్తుంది. చాలా బాగా చేస్తుంది వంటలు కానీ ఏదైనా కానీ. నాకు బాగాలేదని వచ్చి నన్ను చూస్తానికి వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజైతే చాలా రకాలు చేశాను, లాస్ట్లో చెప్తాను చూడండి. Thank you friends, thank you so much నాకు సపోర్ట్ చేసినందుకు thank you. మనం గారెలు ఎక్కువసేపు అవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎర్రగా అవడానికి చాలా టైం పడుతుంది. అందుకని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇడ్లీ రవ్వ వేస్తే గారెలు ఎంత బాగున్నాయో చూడండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇడ్లీ రవ్వ వేస్తే. ఇడ్లీ రవ్వ, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటారు. ఇంకొంచెం అల్లం కూడా వేసుకుంటారు. మేమైతే అల్లం తినట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కార్తీక మాసం కదా, అందుకని తినము అల్లం ఒకటే. మిగతా అన్నీ తింటాము, నాన్ వెజ్ కూడా తినము. అందుకని సండే స్పెషల్గా ఈరోజు చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎర్రగా అయిన తర్వాత మనకి అవి పొంగాలి. పొంగితేనే మనకి నూనె బాగా లాగినట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. బాగా బాగుంటుంది ఎప్పుడైనా కానీ. చూడండి ఇప్పుడు ఎలా అవుతుందో మీకు క్లియర్గా తెలుస్తుంది. మనం ఇడ్లీ రవ్వ వేస్తే అంత బాగుంటాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చెప్పండి నాకు కూడా. ఇడ్లీ రవ్వ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ thank you, thank you friends. ఓకేనా? ఇప్పుడు అయిపోయిన తర్వాత మనకి మనం గుంటల గరిటె ఉంటుంది కదా, గరిటతో బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత పైకి కిందకి వేయాలి, ఎందుకంటే ఆటోమేటిక్గా రావాలి కదా, మీకు ఎర్రగా రావాలి, ఎర్రగా కనిపించాలి. దానివల్ల దానివల్ల మీకు బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో పెట్టట్లేదు అందుకని ఫస్ట్ పెట్టాను video. Thank you, thank you friends, thank you so much. గారెలు బాగా అవుతున్నాయి చూడండి. గారెలు ఎందుకంటే చాలాసేపు అవుతుంది, నూనె కాగలేదు అనుకుంటా, దానివల్ల మీకు దానివల్ల మీకు తొందరగా ఎర్రగా కనిపించట్లేదు. నూనె బాగా కాగాలి అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇందాక ఉప్పు వేసాను కదా, ఇంకా ఉప్పు వేయలేదు గారెల్లో. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా గారె పిండి మనం రుబ్బుకోవాలంటే కొంచెం మెత్తగా కప్పు రుబ్బుకోవాలి. మాకు గ్రైండర్ లేదు కాబట్టి మిక్సీలో వేసి గారెలు వేసాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మరికొందరికి రీచ్ అవుతుంది. తర్వాత మనం గారెలు బాగా ఎర్రగా అయిన తర్వాత గారెలు తీసేసి పక్కన పెట్టేసుకుంటాము. పెట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? చూడండి ఇప్పుడు ఎర్రగా కనిపిస్తాయి ఆటోమేటిక్గా మీకు గారెలు.
ఉడికినట్లే కనిపిస్తుంది. ఓకేనా friends? Thank you thank you friends. తర్వాత నేను నిన్న ఫ్రైడే రోజు పల్లీలు తీసుకొచ్చానంటే వేరుశనక్కాయలు తీసుకొచ్చాను. చాలా మంచిది. అంటే మనం బాగా కడిగేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకుంటే మీకు వేరుశనగలు మంచిగా అవుతాయి అన్నమాట. కొంతమంది నూనె కూడా వేస్తారు, ఎందుకంటే వేస్తే చాలా బాగుంటుందని అంటారు, కానీ నూనె వేయను నేను. తర్వాత మనం మిక్సీ పెట్టేసేసుకొని దానికి మూడు విజిల్స్ వచ్చేలాగా చేసుకొని పెట్టేసుకోవడమే. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది మూడు విజిల్స్. చూడండి, Sunday special గారెలు చేశాను. నెక్స్ట్ సాంబారు, నెక్స్ట్ వచ్చేసరికి bendakaya fry చేశాను ఫ్రెండ్స్. బెండకాయ ఎప్పుడు చేశాను. తర్వాత వచ్చేసరికి పల్లీలు, వేరుశనక్కాయలు, నెక్స్ట్ వచ్చేసరికి పెరుగు, పెరుగు తర్వాత కొంచెం పెరుగు ఉంది వేరే గిన్నెలో. తర్వాత mushroom curry చేశాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసరికి అన్నం, వైట్ rice, కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొచ్చారు విజయ్ వాళ్ళు, నాకు బాగోలేదని, అందుకని కొంచెం తాగి అక్కడ పెట్టా. పన్నీర్ కర్రీ మూత రావట్లేదు, అందుకని కొంచెం లేట్ అయింది. గారెలు, పల్లీలు అండ్ sambar అండ్ పెరుగు, mushroom curry, తర్వాత వైట్ rice, తర్వాత water. Thank you friends, thank you.